Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 144వ అధ్యాయం మొదటి నుండి 8 వచనములు. నాకు ఆశ్రయ దుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నేను ఆశ్రయించువాడు. ఆయన నా జనులను నాకు లోబరుచువాడై ఉన్నాడు. యెహోవా, నీవు నరులను లక్ష్యపెట్టుటకు వారు ఏపాటివారు? నీవు వారు ఎన్నిక చేయుటకు మనుషులు ఏపాటివారు? నరులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు. వారి దినములు దాటిపోవు నీడవలే ఉన్నవి. యెహోవా, నీ ఆకాశమును వంచి దిగిరమ్ము, పర్వతములు పొగరాజునట్లు నువ్వు వాటిని ముట్టుము. మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము, నీ బాణములు వేసి వారిని ఓడగొట్టుము. పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పింపుము, మహాజలముల నుండి అన్యుల చేతుల నుండి నన్ను విడిపింపుము. వారి నోరు వట్టి మాట్లాడుచున్నది, వారి కుడి చెయ్యి అబద్ధముతో కూడి ఉన్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తనకు 18వ కీర్తనకు చాలా పోలికలు ఉన్నాయి. దేవుని ప్రజలు తమ శత్రువులతో కత్తిపట్టి యుద్ధాలు చేసిన కాలంలో దావీదు జీవించాడు. యుద్ధ రంగంలో ప్రవీణత చాలా కోరదగిన లక్షణం. దావీదుకు నిస్సందేహంగా స్వతహాగా సామర్థ్యం ఉంది. అంతేగాక ఖడ్గముతోనూ విల్లుతోనూ అతడు బాగా సాధన చేసి ఉంటాడు. అయితే తన నైపుణ్యం, సామర్థ్యం తన సొంతం కాదని, దేవుడు ఇచ్చినదేనని అతడు ఒప్పుకుంటున్నాడు. ఈ కొత్త ఒడంబడిక కాలంలో దేవుని ప్రజల మహాయుద్ధాలు ఆధ్యాత్మికం. విశ్వాసులు ఆత్మ సంబంధమైన యుద్ధంలో ఉన్నారు. వారు దేవుని సైనికులు కాబట్టి పోరాడుతూ జయిస్తూ ఉండేలా తగిన సాధన సంపత్తి వారికి ఉండాలి. ఇందుకు వారి శక్తి, చిత్తం, సంకల్ప బలం చాలవు. వారికి దేవుని బల ప్రభావాలు అవసరం. వాటి కోసం వారు ఆయన వైపే చూడాలి. వాటిని ఇస్తాడని ఆయనను నమ్ముకోవాలి. ఆయన వాక్కును నిర్లక్ష్యం చేయకూడదు. ఈ పోరాటంలో మనం బలవంతులమై ఉండేలా సహాయపడేందుకు బైబిల్ మొత్తం మనకు అందుబాటులో ఉంది. దావీదుకు నేర్పించిన దేవుడే ఆయనకు మనం కూడా లోబడి సిద్ధపడితే ఈ యుద్ధాలు ఎలా చేయాలో నేర్పిస్తాడు. మనకు కొంత విజయం చేకూరితే అది దేవుని మూలంగానే అనుకోవాలి గాని మన సొంత సామర్థ్యం గాని మంచితనం గాని మనకు విజయం సాధించి పెట్టిందని వ్యర్థంగా అనుకోకూడదు. ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనాన్ని ఒకసారి ఆలోచిద్దాం. కొందరు తమ శక్తి సామర్థ్యాన్ని బట్టి, పదవులను బట్టి, లేదా తాము ఫలానా ఉపదేశకుని అనుసరిస్తున్నామనే దాన్ని బట్టి అతిశయపడుతున్నారు. అక్కడున్న ఇతర క్రైస్తవుల కంటే తమను అధికులుగా ఎంచుకుని విపరీతమైన పాపంలో పడిపోయారు. వారికి ఉండదగిన విలువైనదేదైనా సరే దాన్ని దేవుడు ఉచితంగా ఇచ్చినదని పౌలు జ్ఞాపకం చేస్తున్నారు. వారు అతిశయించదలుచుకుంటే ఇచ్చిన దేవుని విషయంలో అతిశయించాలి కానీ తమ విషయంలో కాదు.
ఇక ఈ కీర్తన 2వ వచనాన్ని గమనిస్తే దావీదు తనకు దేవునితో లభించిన బలం, ప్రభావం, సంరక్షణల సంపూర్ణతను వెల్లడించడానికి 7 రకాల మాటలను ఉపయోగించాడు. ఈ మాటలన్నీ యుద్ధానికి, దాడులకు, సంరక్షణ అవసరతలకు సంబంధించినవి. తనకు వచ్చిన అపాయాలు, విషమ పరీక్షలు, భయాలు ఎలాంటివైనప్పటికీ తనకు మాత్రం సంపూర్ణ భద్రత ఉన్నట్టు దావీదు తెలుసుకున్నాడు. దావీదు జీవిత కాలమంతటిలోనూ అతని అనుభవం ఇదే. ఇది మనదయ్యే వీలుంది, మనది కావాలి. యోహాను సువార్త 10వ అధ్యాయం 28 నుండి 29 వచనాలు రాయబడినట్లుగా యేసయ్య మనకు శాశ్వత జీవమిస్తున్నాడు. మనం ఎన్నడూ నశించం. మనల్ని యేసయ్య చేతిలో నుంచి ఎవరు ఎత్తుకుపోరు. మనల్ని యేసయ్యకిచ్చిన మన తండ్రి అందరికంటే గొప్పవాడు. ఆయన చేతిలో నుంచి మనల్ని ఎవరు ఎత్తుకుపోలేరు. ఇక 3వ వచనంలోని మనుషుల గురించిన ఈ వర్ణనలో దావీదు తనను తాను చేర్చుకున్నాడు. తనను బలవంతునిగా, ఆరితేరిన వానిగా, విజయవంతునిగా చేసినది దేవుడు మాత్రమేనని అతనికి తెలుసు. అంత గొప్ప దేవుడు అల్పుడైన ఊపిరిని పోలి ఉన్న ఒక మనిషిని ఇంతగా పట్టించుకోవడం అనే తలంపు అతని స్తుతులతో నింపింది. మోసే యెహోషువ కాలంలో జరిగిన యుద్ధాలను గమనించినప్పుడు దేవుడు ప్రకృతిని కంపింపజేసి తన ప్రజలను కాపాడినట్లు, వారి పక్షాన యుద్ధం చేసినట్లు మనం చూస్తాం. తన ప్రమాద పరిస్థితుల్లో సంరక్షణ, విడుదల దేవునిపై మాత్రమే ఆధారపడి ఉందని దావీదుకు తెలుసు. దేవుడు అంతకుముందు చెప్పినట్టుగానే ఇప్పుడు చేయాలని ప్రార్థిస్తున్నాడు దావీదు. మన జీవితంలో కూడా శ్రద్ధగా గమనిస్తే దేవుని అదృశ్య శక్తిని గుర్తుపట్టగలం. ఆయన చిత్తానుసారంగా మనం చేసే ప్రతి ప్రార్థనకు యేసయ్య జవాబిస్తాడు. సాతాను మనను ఏ విధంగానైనా సరే పడగొట్టాలని, నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు. అయితే వాని చేతిలో పడకుండా తన దక్షిణహస్తంతో మనల్ని ఆదుకుంటాడు. 8వ వచనం గమనిస్తే అబద్ధాలాడడమే చాలా చెడ్డ విషయం. అలాంటప్పుడు అబద్ధాలలో ఆనందించడం లోతైన భ్రష్ట స్వభావానికి గుర్తు. ఇక్కడ దావీదు వర్ణించిన వారు కపటులందరిలో హీనులు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా దావీదు చేసినటువంటి ప్రార్థనలోని కొన్ని విషయాలను మాకు వివరించి తండ్రి అర్థం చేసుకునేలా కృప ఇచ్చినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, అవునైనా మా చేతులకు యుద్ధమును, మా వేలకు పోరాటమును నేర్పువాడవు నీవే. మా సొంత శక్తితో, మా బలముతో మేము దేన్ని సాధించలేం ప్రభా. తండ్రి, మా స్థితిని గమనించినప్పుడు, మమ్మల్ని పరీక్షించుకున్నప్పుడు మేము ఏ పాటి వారం ప్రభా. ఏ క్షణమా ఊపిరాగిపోతుందో తెలీదు, మేమేమైపోతామో తెలియదు. కానీ ప్రభా తండ్రి, నేను అలాంటి అల్పులం, అయోగ్యులమైన మమ్మలను నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు. అయ్యా తండ్రి, క్రీస్తు రక్తంలో మా పాపలన్నీ కడిగివేసి మమ్మల్ని నీతిమంతుల జాబితాలో చేర్చి నీటి మీద బుడగ వంటి జీవితాన్ని శాశ్వతకాల జీవానికి తండ్రి మార్పు చెందించావు. తండ్రి, నీకు ఏమి రుణం తీర్చుకోగలం ప్రభా? ఏ పాటి వారమను జ్ఞాపకం చేసుకోవాలి ప్రభా.
సర్వశక్తిని కలిగిన దేవుడు ప్రభా, సర్వ సృష్టిని చేసిన దేవుడు, మా ఆశ్రయ దుర్గము నీవు తండ్రి. నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. మా కృపానిధి, మా కోట, మా దుర్గము, మమ్మల్ని తప్పించువాడు, మా కేడము, మేము ఆశ్రయించువాడు తండ్రి. ఇదిగో సమస్త దురాత్మ శక్తులు, వాయుమండల శక్తుల అన్నిటిపై మాకు అధికారం ఇచ్చినవాడు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా సమస్యలలో, మా కష్టాలలో, ఇరుకులలో మేము నీకు మొరపెట్టినప్పుడు ఇదిగో నేనున్నాను, భయపడకండి అని ధైర్యం ఇచ్చి తండ్రి మాకు జవాబిస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. అవునైనా మా గురించినైనా ప్రకృతిని ఆదేశిస్తున్నావు. అందుకే కొన్ని సందర్భాలలో ప్రభా మాకు తెలియకుండానే ప్రకృతి మాకు సహకరిస్తూ ఉంటున్నది. అయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేము ఎక్కడికన్నా నీకు వ్యతిరేకంగా వెళుతున్నామంటే తండ్రినైనా ప్రకృతి ద్వారా మమ్మల్ని ఆపివేసి తండ్రినైనా మమ్మల్ని కాపాడుతున్నావు. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. కొన్నిసార్లు తండ్రి వెళ్ళవలసిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు తండ్రి మమ్మల్ని బలవంతం చేసి అక్కడికి పంపించేస్తున్నావు. దేవా, ఎన్నో సందర్భాలలో మా మంచి కోరి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడుతూ ఉన్నావు. తల్లి కంటే, తండ్రి కంటే, స్నేహితుని కంటే, బంధువుల కంటే మించిన ప్రేమ అదయా. నీ ప్రేమకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? నీ ప్రేమను దేనితో పోల్చగలం ప్రభువా? నీకు స్తోత్రాలు. ఎంతో మందికి నైనా ఈ సత్యం తెలియట్లేదు నైనా తండ్రి. దేవుళ్ళు కాని వాటిని దేవుళ్ళంటూ పూజిస్తున్నారయ్యా. రాళ్ళు, రప్పలు, కర్రలు, మొద్దులకు ఆకారాలు చేసుకుని అవే దేవుళ్ళంటూ పూజిస్తున్నారు తండ్రి. నిజదేవుడైనా నీవు కనపరుచుకో ప్రభువా తండ్రి. నశించిపోతున్నారయ్యా అనేక మంది. అయ్యా కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉన్నది ప్రభువా తండ్రి. నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అనేక మంది అయ్యా దోచుకునేవారు వచ్చారయ్యా. అనేక మంది ప్రభా తండ్రినైనా ఇదిగో తండ్రి తోడేళ్ళు వస్తున్నాయి ప్రభా తండ్రినైనా తండ్రి వేషం వేసుకొని వస్తున్నారయ్యా. ప్రజలు మోసం చేస్తున్నారయ్యా. కాపాడమని అడుగుచున్నాము తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా నిజమైన సేవకులు ప్రభా తమ ప్రాణాలు అర్పిస్తున్నారయ్యా. అవమానాలు పడుతున్నా, నిందలు పడుతున్నా తమ ప్రాణాన్ని అర్పించేనని సేవ చేస్తున్నారు తండ్రి. హతసాక్షులవుతున్నారు అయ్యా. జ్ఞాపకం చేసుకో ప్రభా. అలాంటి సంఘాలను లేవనెత్తండి నైనా. అలాంటి విశ్వాసులను ప్రభు బలపరచుమని అడుగుచున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా. మా దేశమును, మా దేశపు అధికారులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అధికారులను జ్ఞాపకం చేసుకుని వారు చక్కని పాలన అందించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపు అడుగుచున్నాము తండ్రి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్నాను, ముట్టండి, తాకండి, స్వస్థపరచండి నాయన.
ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి, ఉద్యోగాలు, వివాహాలు తండ్రినైనా కోసం ఎదురు చూస్తున్న వారు, గర్భఫలంకు ఎదురు చూస్తున్న వారు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి నా యేసయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాదు నాయనా తండ్రి, ఇదిగో ప్రభా, దిక్కులేని వారు, విధవరాండ్రు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. అయా కృప చూపించండి నాయనా, సహాయం చేసి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, అప్పులు పాలై అప్పుల నుంచి బయటపడలేక ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణలో ఉంటున్నారయ్యా. అలాగే తండ్రి, అనేకమైన మానసిక ఒత్తిళ్ల కారణంగా ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటూ ఇలా తండ్రి భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. ఆ పరిస్థితుల నుంచి విడిపించండి నాయన. కొందరు తాగుడుకు అలవాటు పడిన వారు, సిగరెట్లకు అలవాటు పడిన వారు, మత్తు పదార్థాలకు అలవాటు పడిన వారు, ఇలా భయంకరమైన వ్యసనాలకు గురైన వారు, ఆన్లైన్లో గేములు ఆడుతూ డబ్బులు వృధా చేసుకుంటూ తండ్రి నాయన జీవితాన్ని పాడు చేసుకుంటున్నవారు, ఆ భయంకరమైనటువంటి దురాత్మ శక్తులన్నిటి నుంచి విడిపించండి. దయ్యముల చేత పీడింపడుతున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. సహాయం చేయండి దేవా. అయా, నీ రాకడ సమీపిస్తుండగా మేమందరం సిద్ధపాటు కలిగి అయా తండ్రి ఆత్మీయ జీవితంలో పోరాడుటకు కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, వివేకమును మాకు దయచేసి అయా తండ్రినైనా చివరి శ్వాస వరకు మేము నీకు నమ్మకస్తులుగా జీవించటానికి నీ కృప దయచేయమని ఏనపులను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.